దేవుని ప్రశస్తమైన నామమున మీ అందరికీ శుభోదయము. ప్రతిదినము దేవుని వాక్య ధ్యానములోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈరోజు ధ్యానాంశము రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుండి 7 వచనములు. ఇందులో మనము చదవగలిగినట్లయితే, భర్తను కోల్పోయిన స్త్రీ అప్పుల సమస్యతో సతమతమవుతా ఉంది. అప్పులవాడు తన ఇద్దరు కుమారులను దాసులుగా చేసుకున్నటకు తీసుకుని పోవుటకు వచ్చాడు. ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆ విధవరాలు ఎలీషా దగ్గరకు వచ్చి సమస్యను వివరించినప్పుడు ఎలీషా ఆమె ఏమి చేయాలో సూచించాడు. ఎలీషా చెప్పిన సూచన ప్రకారముగా సమస్యకు ఎలా పరిష్కరింపబడిందో అర్థమవుతా ఉంది. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 2 నుండి 4 వచనాల్లో మనం చదివితే, సమస్యతో వచ్చిన విధవరాలిని తన ఇంటిలో ఏమి ఉందో చెప్పమన్నాడు ఎలీషా. ఆమె తన ఇంటిలో నూనె కుండ ఒక్కటి మాత్రమే ఉన్నది అని జవాబిచ్చింది. ఆమె ఇంటిలో ఉన్న నూనె కుండ నుండే దేవుడు అద్భుతాన్ని జరిగించాడు. లేఖనములో అనేక మంది భక్తుల జీవితాల్లో వారి దగ్గర ఉన్న వాటి ద్వారానే దేవుడు అద్భుతాలు జరిగించాడు. మోషే చేతిలో ఉన్న కర్రను దేవుడు వాడుకున్నాడు. గొల్యాతును చంపడానికి దావీదు దగ్గర ఉన్న ఒడిసెల రాయిని ఉపయోగించాడు. అలాగనే విధవరాళ్ళ పట్ల దయ చూపడానికి దొర్కా తనకు వచ్చిన నైపుణ్యతను ఉపయోగించుకుంది. ఆ ప్రియమైనటువంటి దేవుని వారులారా, సమస్య వచ్చినప్పుడు ఎవరో వచ్చి మనకు సహాయం చేస్తారు అని చూడకుండా మన దగ్గర ఎలాంటి వనరులు ఉన్నాయో చూడాలి. మన దగ్గర ఉన్న వనరులతోనే దేవుడు మన అక్కరలను తీర్చేటువంటి వాడైంటున్నాడు. రెండవ విషయం ఏంటంటే కుటుంబ ఆరాధన, లేదంటే కుటుంబ ప్రార్థన సమస్యకు పరిష్కారం. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 4 నుండి 5 వచనాల్లో మనం చదవగలిగినట్లయితే, చుట్టుప్రక్కల వారి వద్ద దొరకగలిగినటువంటి పాత్రలను తీసుకొని నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోయమని ఎలీషా సూచించాడు.
ప్రియమైన వారులారా, తలుపు మూయుట అనేది ప్రార్థనను సూచిస్తుంది. ఎందుకనగా ప్రార్థించేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అని యేసుక్రీస్తు బోధన చేసి ఉంటున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనములో ఆ మాటను మనం చదవగలుగుతాం. అదే విధంగానే ఇప్పుడు ఎలీషా మాట కూడా చెప్తూ ఉన్నా. ఎలీషా మాట ప్రకారం ఆ విధవరాలు మరియు ఆమె ఇద్దరి కుమారులు లోపల నుండి తలుపు వేసి ఎలీషా చెప్పిన మాట ప్రకారం చేశారు. ఇది కుటుంబ ప్రార్థన అనుభవాన్ని జ్ఞాపకము చేస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రియమైన వారులారా, కుటుంబమంతా కలిసి ప్రార్థన చేయాలి. ఇది నాలో కుటుంబ ప్రార్థన ఎంతమంది చేయగలుగుతున్నాము అనేటువంటిది ప్రధాన అంశం. సమస్య వచ్చినప్పుడు మనము తప్పకుండా దేవుని ఎదుట మనము మోకరించి కుటుంబ ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్యకు దేవుడు పరిష్కారాన్ని అనుగ్రహిస్తాడు. సమస్యలు, అవసరాలు ప్రతి గృహములోనూ ఉంటాయి. అయితే ఆ సమస్యలలో మన దగ్గర ఉన్న వనరులను దేవుని చిత్త ప్రకారముగా వినియోగించుకోవాలి. మరియు సమస్యల్లో కుటుంబమంతా కలిసి ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రతి సమస్యకు పరిష్కారం దేవుని దగ్గర నుండి మనకు దొరుకుతుంది. కాబట్టి ప్రియమైన వారులారా, సమస్యకు పరిష్కారము, తగిన పరిష్కారం దేవుడు మనకు ఇవ్వాలంటే రెండు విషయాలు మనం చేయాలి. మన దగ్గర ఉన్న వనరులను దేవుడు పరిష్కారం చేయడానికి ఉపయోగించాలి. రెండవదిగా మన కుటుంబ ప్రార్థన, ఆరాధన మన సమస్యకు పరిష్కారముగా మనం మార్చుకోవాలి. ఉదయకాల సమయమునందు నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా నీ పరిష్కారము ఏ విధంగా దొరుకుతుందని నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే ఈ రెండు విషయాల ద్వారా దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం అనుగ్రహించులాగున దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.